అధికారం ఉంటేనే ఆలంబనమా, అధికారం ఉంటేనే జీ హుజూరా, లేకుంటే పనుంటే ఓటు మామా, లేకుంటే బోడి మామా అనే చందాన రాజకీయాలు కొత్త రూపులు దాల్చుతున్నాయా? పవర్ ఉంటేనే వెలుగున్నట్టు, పవర్లో ఉంటేనే విధేయులు అనే సాంప్రదాయం ప్రస్తుతం నడుస్తున్న చరిత్రలో కొనసాగుతుంది. గత రెండు దశాబ్దాలుగా విభజన రాష్ట్రం ఏపీలో ఏ మూలన ఉన్నాయో కనీసం తెలుసుకునే ప్రయత్నానికి కూడా అందని కాంగ్రెస్, BJP లు ఇప్పుడు మళ్లీ పట్టాలెక్కబోతున్నాయా? తాజాగా కాంగ్రెస్ను పట్టాలెక్కించే బాధ్యతను షర్మిల తీసుకుంటే BJP ని పట్టాలెక్కించే ప్రయత్నంలో భాగంగా PURANDHESWARI బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలో టాప్ టూలో ఉన్న వైసీపీ, TDP ల పోరులో BJP కాంగ్రెస్ల హవా ఎలా ఉండబోతోంది? ఇప్పటికే TDP JANASENA ల పొత్తులో భాగంగా BJP కూడా మిత్ర బృందంలో జాయిన్ అయింది. దీంతో రాష్ట్రంలో ఆ పార్టీ మనుగడికి వచ్చినట్లే భావించాలా? TDP JANASENA ల ప్రభంజనంలో BJP పాత్ర ఎంత? అసలు ప్రజల మనసుల్లో BJP అనేది ఒకటుందని, దానికి మనం సపోర్టు చేయాలనే ఆలోచన ఉందా అనే అనుమానాలు పలు రాజకీయ విశ్లేషకుల్లో వెల్లువెత్తుతున్న అనుమానాలకు ఆ పార్టీ చీఫ్ PURANDHESWARI మాటలే అద్దం పడుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలో TDP JANASENA ల పొత్తులో భాగంగా మూడో మిత్రపక్షం BJP స్ట్రాటజీపై ఒక ప్రత్యేక కథనం.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా ఒంటరిగానే వెళ్లాలని మొట్టమొదట భావించింది. TDP తో పొత్తులో వెళ్లాలన్న చంద్రబాబు వదిన A P B J P chief Daggubati Purandeswari ప్రయత్నాలు ఏ మేరకు ఫలించబోతున్నాయి? మరో మాటగా చెప్పాలంటే TDP తో పొత్తు పెట్టుకున్న JANASENA ను కూడా దూరం చేయాలని BJP ప్రయత్నించిందనేది రాజకీయ వర్గాల అభిప్రాయం. ఈ నేపథ్యంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఒంటరిగా పోటీ చేయాలని PURANDHESWARI ఓ దశలో సన్నాహక సమావేశాలు కూడా నిర్వహించారు. ఆయా నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతంతో పాటు ఎన్నికల ప్రణాళిక గురించి ఆమె చర్చించారు. అదే సమయంలో జనసేనాని చేస్తున్న మధ్యవర్తిత్వ పొత్తుల రాజకీయాలపైన BJP పెద్ద ఆసక్తి కనపర్చలేదనేది పలువురి అభిప్రాయం. చంద్రబాబుకు క్రెడిబిలిటీ తగ్గిందని ఊహిస్తున్న BJP అధిష్టానం PAWAN KALYAN ప్రపోజల్ను సున్నితంగా తిరస్కరించినట్లు తెలుస్తుంది.
ఆ తర్వాత పరిణామాలు BJP పై ప్రభావం చూపించాయనేది పలువురి అభిప్రాయం. ప్రజలు ఆమోదాన్ని తెలియజేస్తూ అటు వైసీపీ, ఇటు TDP, JANASENA ల సమావేశాలకు వస్తున్న ప్రజా ప్రవాహాన్ని చూసిన BJP వర్గాలు వారి స్ట్రాటజీని అంచనాలు వేయడానికి చాలా సమయమే పట్టిందనేది విశ్లేషకుల అభిప్రాయం. గత రెండు సంవత్సరాలుగా వైసీపీ ఓట్లు చీలిపోనివ్వనని శపథం చేసిన జనసేనాని TDP తో పొత్తులో భాగంగా BJP ని కూడా కలుపుకొని పోవాలన్న ఆశ చిట్ట చివరకు నెరవేర్చిన వైనం. కార్యసాధకుడిగానే పవన్ ప్రశంసలు అందుకుంటున్నారు. టాప్ ప్రయారిటీలో ఉన్న వైసీపీ, TDP, JANASENA లతో ఒంటరిగా పోటీపడి నిలదొక్కునే ప్రయత్నం BJP పునరాలోచించింది. గతంలో అందరూ భావించినట్లే ఏపీలో BJP ఉనికి నిజంగానే ప్రశ్నార్థకరంగా మారిన వైనం ఇప్పటికీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ కూడా దాగుంది. ఏపీలో ఒకటి లేదా ఒకటిన్నర శాతం ఓటు శాతం ఉన్న అతి చిన్న పార్టీగా కనిపిస్తున్న ఓ జాతీయ పార్టీకి నువ్వా నేనా అనే విధంగా ప్రజా ఫాలోయింగ్ ఉన్న ప్రాంతీయ పార్టీలు జిహుజూర్ అంటూ సలాం చేస్తున్నాయంటే ఆశ్చర్యపోనవసరం లేదు. Because of central government of B J P అనేది జగమెరిగిన నగ్న సత్యం. ఇదే మాటను మరో విధంగా చెప్పాలంటే గతంలో అధికారంలోకి రాకముందు AP ప్రత్యేక స్టేటస్ తీసుకొస్తానంటూ బీరాలు పలికిన AP ప్రస్తుతం సీఎం JAGAN ఢిల్లీ వెళ్తే ప్రధాని MODI దగ్గర నుంచి మొదలు పెడితే అమిత్ షా, BJP జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా, ఇతర మంత్రులు వరకు జీ హుజూర్ అంటూ అతి వినయాన్ని ప్రదర్శిస్తున్నారంటూ TDP, JANASENA లు ఏకిపారేస్తున్నాయి. ఆర్థికపరమైన కేసులు మాఫీ విషయంలోనే ఆయన అంతలా లొంగి ఓంగి సాష్టాంగ ప్రణామాలు చేస్తున్నట్లు విపక్షాలు ఏకిపారేస్తున్నాయి. ఇక అదే చంద్రబాబు విషయానికొస్తే గతంలోనే ఆయన ప్రత్యేక స్టేటస్ విషయంలో విభేదించిన ఆయన BJP తో స్నేహాన్ని కటిఫ్ చేశారు. అప్పటి నుంచి ఈ ఇద్దరి మధ్యన కూల్ వార్ నడుస్తూనే ఉంది. ఇక ఇదే విషయాన్ని తెలంగాణతో పోల్చి చూస్తే BJP తో ప్రత్యక్ష యుద్ధానికి దిగిన కేసీఆర్ను తిమ్మిని బొమ్మిని చేసి మొత్తం మీద కుర్చీ మీద నుంచి లాగేశారు. ఇంచుమించు చంద్రబాబు విషయానికొస్తే కాస్త అటూ ఇటూ పద్ధతిలో మార్పు కనిపించినా BJP తో విభేదించిన చంద్రబాబు విజన్ను మాత్రం పక్కన పెట్టేసినట్టు అయ్యింది. ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం అనే స్లోగన్తో JAGAN పీఠం ఎక్కడానికి ఇండైరెక్ట్గా ప్రోత్సాహాన్ని అందించింది అదే BJP అంటూ విశ్లేషకులు వివరణ ఇస్తున్నారు. తెలంగాణలో ఓడిపోయిన ప్రతిపక్ష హోదాకు డోకా లేదంటున్నట్టుగా ప్రజలు బీఆర్ఎస్కు అండగా నిలిచినా అక్కడ TDP అధినేత చంద్రబాబు విషయంలో మాత్రం మరీ ఘోరంగా ఓడింది. ప్రతిపక్ష హోదాకు అతి దగ్గర ఎడ్జ్లో కూర్చోబెట్టిన వైనం ఓ పీడకలలానే మిగిలిపోయింది. ఊపిరి గట్టిగా పీలిస్తే ఎక్కడ కూలిపోతుందేమో అనే పరిస్థితులు అక్కడ చంద్రబాబుకు కనిపించాయనేది పరిశీలకులు భావిస్తున్నారు.
మరోసారి డెప్తుగా తరచి చూస్తే TDP వైసీపీలతో స్నేహం BJP అవకాశంగా మార్చుకునే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే PAWAN KALYAN సారథ్యంలో సాగిన మైత్రి పొత్తుల కథను మళ్లా పునరాలోచింపజేసిందనేది పలువురి వాదన. అంటే ఏపీలో BJP స్టేటస్, దాని క్రెడిటబిలిటీ అన్నీ తెలిసి ఉండి కూడా BJP పార్టీ పొత్తు కోసం అటు అధికార పార్టీ, ఇటు ప్రతిపక్ష పార్టీ TDP JANASENA ల పార్టీలు కూడా వెంపర్లాడడం హాస్యాస్పదంగానే కనిపిస్తున్నాయి. కానీ వాస్తవ దృష్టితో చూస్తే రాజకీయంగా అదే పునాది రాయి అనేది నగ్న సత్యం. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో ఆశలు ఉలుకు పలుకు లేని BJP అంత పెద్ద పెద్ద ప్రాంతీయ పార్టీలను వణికిస్తుందా అనేది పలువురి అభిప్రాయం. ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్, పాత కేసుల ఫైల్స్ రీఓపెనింగ్ అంటే జీ హుజర్ అని పలకకపోతే ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్, పాత కేసుల ఫైల్స్ రీఓపెనింగ్ లాంటి ఇతరితర ఇబ్బందికర వాతావరణాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నట్లు ఆయా పార్టీల నేతలే భయపడిపోతున్నారు. అదే విషయాన్ని ఇటు తెలంగాణ విషయంలోనూ ప్రస్తుతం స్పష్టంగా కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ ఇంటి దారి పట్టగా కాంగ్రెస్ మాత్రం పీఠం ఎక్కేసింది. ఆ తర్వాత ఆ పార్టీ మాజీ మంత్రులపై ఈడీ, అక్రమాస్తులు తదితర అంశాలపైన దాడులు కొనసాగడంపైన ఏపీలో చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఏపీలో ఎన్నికల ముందే BJP రాజకీయంగా తన ఆధిపత్యాన్ని కనపరుచుకునేది పలువురి వాదన. TDP తో జతన కట్టేందుకు అంగీకరించిన BJP చిట్ట చివరకు అవే పార్టీలతో పొత్తు పెట్టుకున్న వైనం ఇప్పుడు ఏపీలో ప్రధాన చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే విషయాన్ని మరో మాటగా చెప్పాలంటే BJP తమకు తోడు లేకపోతే ఏపీలో తమ ఉనికిని చాటుకోలేమా అనే అభిప్రాయాలు పలువురి నుంచి వ్యక్తమవుతున్నాయి. ఇక చివరగా ఏపీలో TDP JANASENA పార్టీలు పొత్తులో భాగంగా BJP కి ఇచ్చే ప్రయారిటీపై ఇప్పుడు ఆ పార్టీ నేతల్లో తర్జన భర్జనలు జరుగుతున్నాయి. మరోవైపు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేసేదో అదే పార్టీతో పదేళ్ల తర్వాత మళ్లీ కలిసి పోటీ చేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో BJP చివరి నిమిషం వరకు రాజకీయంగా పైచేయి ప్రదర్శిస్తూనే వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో BJP BJP బలం తెలంగాణలో పోలిస్తే వన్ పర్సెంట్ కంటే తక్కువే అనేది కొన్ని సర్వేల అంచనా. ఏపీలో బీజేపీకి సైద్ధాంతికంగా బలమైన మద్దతుదారులు ఉన్నా రాజకీయాల్లో సొంతంగా అభ్యర్థులను గెలిపించుకునే స్థాయిలో మాత్రం లేదనేది స్పష్టంగా తెలుస్తుంది. కనీసం కార్పొరేటర్లుగా కూడా BJP అభ్యర్థులు పోటీ చేసి గెలిచే పరిస్థితులు లేవనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం TDP పార్టీ నీడలో ఉండిపోవడం వల్లే ఏపీలో BJP ఎదుగలేదనేది విమర్శగా ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీతో TDP తెగదెంపులు చేసుకున్న తర్వాత మళ్లీ ఆ పార్టీతో జట్టు కట్టేది లేదని BJP ప్రకటించింది. అయితే అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఆ రెండు పార్టీలు మళ్లీ జట్టు కట్టాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి రాష్ట్రంలో పోలైన ఓట్ల శాతం కేవలం సున్నా పాయింట్ ఎనభై ఐదుగా నమోదయ్యింది. రెండు వేల పంతొమ్మిదిలో వామపక్షాలతో కలిసి పోటీ చేసిన జనసేనకు ఏడు శాతంలోపు ఓట్లు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఏపీలో సొంతంగా ఎదగడానికి ఐదేళ్లలో BJP రకరకాల ప్రయత్నాలు చేసింది. రెడ్ల వైసీపీ వైపు ఉంది. మరి మూడో బలమైన సామాజిక వర్గం కాపుల్ని ఆకర్షించేందుకు ఆ వర్గానికి చెందిన కన్నా లక్ష్మీనారాయణ, సోము వీర్రాజులకు బాధ్యతలు అప్పగించారు. ఐదేళ్ల తర్వాత అనూహ్యంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన దగ్గుబాటి PURANDHESWARIకి అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. ఏపీ బీజేపీలో సిద్ధాంతపరంగా ఆర్ఎస్ఎస్ అనుకూల BJP వర్గంతో పాటు TDP అనుకూల వర్గం ఒకటి, వైసీపీ అనుకూల వర్గం ఇంకోటి ఉన్నాయి. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తే మళ్లీ రెండు వేల పంతొమ్మిది ఫలితాలు పునరావృతం అవుతాయనే అభిప్రాయంతోనే BJP TDP తో పొత్తుకు అంగీకరించినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే TDP JANASENA కూటమితో కలిసి పోటీ చేయడం ద్వారా BJP వీలైనన్ని పార్లమెంటు స్థానాలను దక్కించుకోవాలని భావిస్తుంది.
మరోవైపు ఎన్డీఏ కూటమిలో TDP మళ్లీ చేరినా బీజేపీకి ఉన్న బలం ముందు TDP కి గత వైభవం దక్కిందనేది పలువురి వాదన. ఈ నేపథ్యంలో ఒకవేళ ఏపీలో TDP, JANASENA, బీజేపీల కూటమి అధికారంలోకి వస్తే ఆ పార్టీకి ఎలాంటి ప్రయారిటీ లభించనుంది? TDP జనసేనలు పంచుకునే అధికారాలను బీజేపీకి కూడా సమానంగా పంచగలుగుతాయా? మరో మాటగా చెప్పాలంటే కేంద్రంలో మళ్లీ BJP వస్తే ఏపీలో నెగ్గిన పార్టీ బీజేపీకి సాహో అనక తప్పదా?
విశ్లేషకులు, రాజకీయ వర్గాల అభిప్రాయాల ప్రకారం కేంద్రంతో సఖ్యతను కొనసాగిస్తేనే రాష్ట్ర పరిస్థితులతో పాటు అధికారంలో ఉన్న పార్టీ మరిన్నిసార్లు ఎక్కువ కాలం కొనసాగుతుందనే అభిప్రాయాలతో మీరు ఏకీభవిస్తారా? ఏపీలో అధికారం కోసం ఎలాగో ఆశలు వదిలేసుకున్న BJP కనీసం అధికారంలో ఉన్న పార్టీ పైన సూపర్ సీఎం బాధ్యతలు, స్క్రీన్ బ్యాక్ స్టీరింగ్ ప్రక్రియలు చేపట్టబోతున్నట్లు వినిపిస్తున్న ఊహాగానాల్లో నిజం ఎంత ఉంది? ప్రస్తుతం ఏపీలో BJP స్థాయి మనుగడపై ఈ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. ఇది వాటి స్పెషల్ స్టోరీ. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then stay tune one T V.